మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లోని సుద్దకుంట చెరువును హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సుద్దకుంట చెరువును హెచ్ఎండిఏ ద్వారా సుందరీకరణ చేయుటకు ఎఫ్టీఎల్ పరిధి గురించి ఇరిగేషన్ అధికారులతో అడగడంతో ఇరిగేషన్ అధికారులు ఎఫ్టీఎల్ హద్దులు పెట్టారు. గత ముప్పై సంవత్సరాలకు పైగా ఉన్న ఇండ్లకు ఎఫ్టీఎల్ అనడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను సుద్దకుంట పరిసర ప్రాంత నివాసులు ఆశ్రయించారు. స్థానికుల ఫిర్యాదుతో సుద్దకుంటను హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించి స్థానికులకు భరోసా కల్పించారు. బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ ఇరిగేషన్ అధికారులకు సంపూర్ణ విషయం అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదని, మీ ఇండ్లకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని రంగనాథ్ తెలియచేయడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ సుద్దకుంట బోడుప్పల్లో ప్రిలిమినరీ నోటిఫికేషన్ దాదాపు పది సంవత్సరాల క్రితం అయింది. ఫైనల్ నోటిఫికేషన్ ఇంకా కాలేదు. అయితే ఈ లోపల చాలా మనకి ఇల్లులన్నీ వచ్చేసాయి, దీని పక్కన రోడ్డు వచ్చింది, మొత్తం ఇదంతా వచ్చిన తర్వాత దీన్ని మళ్ళా ఏదో సమ్ ఒక కం ఏదో కంప్లైంట్ వచ్చిందని వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కొంత అవగాహన రాహిత్యంతో లేకపోతే మరి ఎట్లానో తెలియదు కానీ ఇంకొక ప్రపోజల్ ఏదో పంపించారు అన్నమాట. పంపించి ఈ పక్కన ఉన్నటువంటి ఇల్లులన్నింటినీ కూడా ఎఫ్టీఎల్లో ఉన్నాయనేటటువంటిది ఒకటి పంపించి దాంట్లో మార్కింగ్లు ఇవ్వటం అనేది మొదలెట్టారు. ఇది ఇంటి ఇంటికి మార్కింగ్లు ఇవ్వటం. ఇది మా దృష్టికి కొంతమంది ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు వాళ్ళు వచ్చి మాకు కంప్లైంట్ చేశారు. చేస్తే అసలు ఏమవుతుంది క్షేత్రస్థాయిలో, ఎందుకంటే ప్రభుత్వం చాలా స్పష్టమైనటువంటి ఒక పాలసీ అనేది ఉన్నది. ఎందుకంటే హైడ్రా వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వచ్చింది. అంతకుముందు ఉన్నటువంటి ఇల్లులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటిలో ఎఫ్టీఎల్లో ఉన్నా కానీ కూడా దాన్ని ఎటువంటి డిస్టర్బెన్స్ చేయరు. ఈ మార్కింగ్లు ఇవ్వటాలు ఇవన్నీ ఏమవుతుంది అనేది అసలు ఏం జరుగుతుంది కింద క్షేత్రస్థాయిలో తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. వచ్చినప్పుడు ఇక్కడ అర్థమైంది ఏంటంటే వీళ్ళు కొంత కన్ఫ్యూజన్ తోటి, అంటే అవగాహన లేకపోవడంతో ఎఫ్టీఎల్ దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ దాంట్లో ఆల్రెడీ ముప్పై ఐదేళ్ల క్రితం కట్టుకున్న ఇల్లుల్ని కూడా వాళ్ళు మార్క్ చేస్తూ ఈ చేసేది చేసేటప్పుడు డెఫినెట్గా కొంత డౌట్ వచ్చింది మనకి. ఎందుకంటే హైడ్రా పేరు చెప్పి వీళ్ళు కింద ఏమన్నా ఏమన్నా వసూల్లోకి తెరలేపుతున్నారా ఇది అనేటటువంటి డౌట్ తోటే నేను ఇక్కడికి వచ్చింది అనమాట. రావడానికి వచ్చేసి దాన్ని చెక్ చేసినప్పుడు అది మార్కింగ్ ఇచ్చిన దాన్ని చూసాము. చూసిన తర్వాత అది ఎటువంటి పరిస్థితుల్లో అట్లా మార్కింగ్లు చేయకూడదు చేయకూడదు అండ్ ఇల్లుల్ని చేయకూడదు. అండ్ మోర్ ఓవర్ ఎఫ్టీఎల్ అనేది పాత ప్రీవియస్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో చెరువుకి యువతలు ఉన్న దానికే దానికే లిమిట్ చేస్తారు డెఫినెట్గా. ఆల్రెడీ నివాస గృహాలన్నీ వచ్చేసి ఇప్పుడు మరి ఆ లెక్కన నల్లకుంట ఉన్నది, నల్లకుంట మరి చెరువు, అది మాసబ్ ట్యాంక్ ఉన్నది, మాసబ్ ట్యాంక్ మరి చెరువు, దాంట్లో ఇల్లులు వచ్చినాయి. మరి అక్కడ మార్కింగ్ ఇచ్చి ఎఫ్టీఎల్ ఇచ్చి ఆ ఇల్లు అని చెప్తారు, అట్లా చేయరు కదా. సో అది మనం కామన్ సెన్స్తో వాడాలి. మనం వాడి ఎక్కడైతే ఖాళీగా ఉన్నదో అది వరకే మనం చెరువునిగా మనం పరిగణ తీసుకుంటాం. కానీ అంతేగాని ఆల్రెడీ నివాస గృహాలు అన్నీ వచ్చిన దాన్ని మనం ఎఫ్టీఎల్ కింద తీసుకొచ్చేసి అక్కడ అనవసరమైన భయాందోళన తీసుకురావటాలు అనేది అది అభిమతం కాదు, ప్రభుత్వ అభిమతం కాదు, హైడ్రా అభిమతం అంతకన్నా కాదు. సో ఇది క్లారిటీ ఇవ్వడానికి.